హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకైతే అయితే వస్తుంది, అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా వస్తుందా అంటున్నారో ఒక్కసారి మీరైతే ఆలోచన అయితే చేయండి. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది చాలా తక్కువ మందికి అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఏ విధంగా అయితే ప్రారంభిస్తారు, అలాగే మనకైతే దీంట్లో సంబంధించిన ఏ విధంగా అయితే ఉంటుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన అను మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నట్టు గతంలో అయితే చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా రైతుల ఖాతాలో రాలేదండి. కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. మరి మరి నాలుగు నుంచి పై ఉన్న వారికి అయితే ఒక్క రూపాయి అయితే రాలేదు. సో వాళ్ళకైతే ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. నాలుగు నుంచి మనకైతే పది ఎకరాలు అంటే ఇంకో ఆరు ఎకరాలు అయితే ఉంది. సో వీళ్ళందరికీ వచ్చేసి ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మనం తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే మనమైతే అందించడం అయితే జరుగుతుందని చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ చెప్పారు. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఏదైతే రైతులు అయితే ఉన్నారో ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అన్నిటికైతే రైతు భరోసా వచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.